ముఖ్యమంత్రి గారు ఇంకో విషయాన్ని సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసింది. రైతు బీమా, రైతు బీమా అనేటువంటిది రైతు ఏ కారణం చేత చనిపోయినా, అనారోగ్యం వల్ల కానీ, వయసు మీద పడడం వల్ల కానీ, సహజ మరణం పొందినా కూడా ఆ రైతు కుటుంబం రోడ్డు మీద పడద్దు, రైతు బాగుండాలి, దురదృష్టవశాత్తు రైతు చనిపోతే రైతు కుటుంబం బాగుండాలని మేము రైతు బీమా పథకం చేపడితే ఆయన పూర్తిగా సభను తప్పుదో పట్టిస్తూ రైతు బీమా పొందిన లక్షా పంతొమ్మిది వేల మంది రైతులు కూడా అవి ఆత్మహత్యలు, అవి ప్రభుత్వ హత్యలు అని చెప్పి సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసిండు.
సహజము యాక్సిడెంట్ అప్పుడే పాయింట్ ఆఫ్ ఆర్డర్ అన్నాను.
అంటే అప్పుడే నేను లేచి పాయింట్ ఆఫ్ ఆర్డర్ అడిగితే స్పీకర్ మా వైపు చూడడు, మాకు మైక్ ఇవ్వనటువంటి పరిస్థితి. అంటే ఎంత దురదృష్టకరం. అంటే ముఖ్యమంత్రి గారు ఎంత అవగాహన లేమితో మాట్లాడుతున్నాడా, లేదు ఒక పీసీసీ ప్రెసిడెంట్గా ఒక ఆరోపణలు చేస్తూ ఎరాటిక్గా గతంలో ఎట్లయితే చేసిండో ఇలా సభలో కూడా అట్లాంటి ఆరోపణలు చేయడం అది ఆ పదవికి అది వన్నె తెచ్చేది కాదు, ఆ పదవిలో ఉండే నాయకులు మాట్లాడేటువంటి మాటలు కాదు.
ఎలక్షన్ ప్రచారం
అంటే రైతు బీమా పొందిన వాళ్ళని కూడా రైతు ఆత్మహత్యలంటే అది కేవలం ముఖ్యమంత్రి గారు బురద జల్లే ప్రయత్నం. అంటే ఎంత ఎరాటిక్గా మాట్లాడిండు, ఎంత అవగాహన రాహిత్యంతో ఇలా సీఎం మాట్లాడిండు అనేటువంటిది మనందరం కూడా గమనించవచ్చు. అంటే ఇలా రైతు బీమా వద్దన్నట్ట ముఖ్యమంత్రి గారు? రైతు బీమాను రద్దు చేస్తామని చెప్పదలుచుకున్నారా మీరు? ఇలా ఆయన మాటల్లో ఏం కనబడ్డది? రైతు బీమా ఇది చనిపోయిన తర్వాత ఇచ్చే అవసరం ఏంది అని మాట్లాడిండు. అంటే ముఖ్యమంత్రి గారు ఏంటంటే రైతు బాగుండాలి, ఏ కారణం చేత సహజ మరణం పొందినా ఆ రైతు కుటుంబం బాగుండాలన్నదేమో మా ధ్యేయం. కానీ మీ ధ్యేయం చూస్తూ ఉంటే ఇవాళ వ్యవసాయ రంగాన్ని, రైతు కుటుంబాలను దెబ్బతీసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో మాట ఆయన మాట్లాడుతూ బోర్వెల్ ఎందుకు పెరిగినాయి అన్నాడు. మీ హయాంలో బోరేస్తే కూడా చుక్క నీళ్లు రాలే. మీ కాంగ్రెస్ హయాంలో బోరింగులు వేస్తే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి, బోరు పొక్కలల్లో నీళ్లు రాలే. ఇవాళ మా హయాంలో భూగర్భ జలాలు పెరిగినాయి, చెరువులు బాగా చేసినాం, చెక్ డ్యాములు కట్టినాం, ప్రాజెక్టులు పెట్టినాం, కాలువల ద్వారా నీళ్ళు ఇచ్చినాం, బోర్లు వేస్తే నీళ్ళు వస్తున్నాయి కనుక బ్రహ్మాండంగా రైతులు బోర్లు వేసుకున్నారు, ఉచిత కరెంటుతో సాగు చేసుకున్నారు. అంటే నీ హయాంలో బోరింగ్లు ఎందుకే లేదంటే దుబ్బ తప్ప చుక్క నీళ్లు రాలేదు. నీ హయాంలో పది పది బోర్లు, ఇరవై ఇరవై బోర్లేసి బోర్ల రామరెడ్డిగా పేర్లు తెచ్చుకున్నారు, కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు, ఆత్మహత్యలు చేసుకున్న చరిత్ర మీది.
వేసిర్రు.
ఇలా కేంద్ర ప్రభుత్వమే చెప్పింది, దేశంలో అన్ని రాష్ట్రాల్లో భూగర్భ జలాలు తగ్గుతుంటే తెలంగాణలో ఆరున్నర మీటర్ల భూగర్భ జలాలు పెరిగినాయి. ఎందుకు పెరిగినాయి? ఏమైనా మ్యాజిక్ చేస్తే పెరిగినాయా? మేము చెక్ డ్యాములు కట్టినాం, చెరువులు బాగు చేసినాం, సాగునీటి లభ్యత పెంచినాం, సముద్రంలో నలు కలుస్తున్నటువంటి కృష్ణా గోదావరి జలాలను తెలంగాణ భూభాగంలో పారించినాం కనుక భూగర్భ జలాలు పెరిగినాయి. అందుకే రైతులు బ్రహ్మాండంగా మరి బోర్లు వేసుకున్నారు, కాలువల కింద పంట పండించుకున్నారు, బోర్ల కింద కూడా పంట పండించుకున్నారు. అందుకే ఈరోజు మీరు చూస్తే ఆనాడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో రాష్ట్రంలో సాగు విస్తీర్ణం కోటి ముప్పై ఒక్క లక్ష ఎకరాలు. మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో చూస్తే రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకరాల సాగు విస్తీర్ణం పెరిగింది. ఎందుకు పెరిగింది సాగు విస్తీర్ణం? ఆనాడు కోటి ముప్పై ఒక్క లక్ష ఎకరాలుంటే మా తొమ్మిదిన్నర ఏళ్ళ హయాంలో రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకరాలకు సాగు విస్తీర్ణం పెరిగింది. అంటే అది మా పనితీరుకు నిదర్శనం. మేము చెరువులు బాగు చేయడం ద్వారా ఆయకట్టు స్థిరీకరణ జరిగింది, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం ద్వారా ఆయకట్టు వచ్చింది, కొత్త ప్రాజెక్టులు కట్టడం ద్వారా ఆయకట్టు వచ్చింది. ఈ రకంగా మేము ఆయకట్టును పెంచే ప్రయత్నం చేసినాం. కానీ ముఖ్యమంత్రి గారు ఏంటంటే సభను పక్కదో పట్టిస్తూ బోరింగ్లు ఎందుకు వేసిండ్రు మీరు ప్రాజెక్టులు కట్టే, మేము ప్రాజెక్టులు కట్టినాం కనుక, చెక్ డ్యాములు కట్టినాం కనుక, చెరువులు బాగా చేసినాం కనుక నీటి లభ్యత పెరిగింది.
రిజర్వాయర్లు నింపినాం.
అందుకే కొత్తగా బోర్లు వేసుకున్నారు, ఆయకట్టు వచ్చింది. సో బోర్ల కింద పెరిగింది, ప్రాజెక్టుల కింద కూడా ఆయకట్టు పెరిగింది. ఇది మా ప్రభుత్వం సాధించిన విజయం. ఇవాళ పాలమూరు రంగారెడ్డి గురించి కూడా మళ్ళీ మీరు చర్చ పెట్టండి, తప్పకుండా మేము సభలోనే సమాధానం చెప్తాం. ఇవాళ ఆనాడు అసలు నీళ్లు లేని చోట మీరు ప్రాజెక్టు సంకల్పించండి. ఢిల్లీలో congress party, మహారాష్ట్రలో congress party, ఆంధ్రప్రదేశ్లో congress party, మరి మూడు చోట్ల congress party ఉన్నా ఎనిమిదేండ్లు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును తలపెట్టి అనుమతులు కూడా తేలే మీరు. ఎనిమిదేండ్లల్లా అనుమతి కూడా మీరు తేలేకపోయిందంటే మీ చిత్తశుద్ధి ఏ పాటో ఆ రోజే తేలిపోయింది. మహబూబ్నగర్ జిల్లా గురించి రేవంత్ రెడ్డి గారు ఏదో ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతుండ్రు. నువ్వు తెలుగుదేశంలో ఉన్నప్పుడు నీ నాయకుడు చంద్రబాబు నాయుడు మహబూబ్ నగర్ జిల్లాను దత్తత తీసుకొని ఎండబెట్టిన విషయం మర్చిపోయినావా? ఆనాడు ఏ రెండు పార్టీలు కాంగ్రెస్ అయినా తెలుగుదేశం అయినా మహబూబ్ నగర్ ప్రాజెక్టుల పేర్లు మారి పెండింగ్ ప్రాజెక్టులుగా మార్చిన చరిత్ర మీది. ఆ ప్రాజెక్టులను పూర్తి చేయక అవి పెండింగ్ ప్రాజెక్టులు అయినాయి. మేము రాగానే ఆ పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చినాం. కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్లను పూర్తి చేసి పాలమూరు పచ్చబడేటట్టు చేసినాం, వలసలు వాపసు వచ్చేటట్టు చేసినాం. ఇవాళ పాలమూరులో పక్క రాష్ట్రాల కూలీలు వచ్చి పనిచేసే విధంగా పాలమూరుని అభివృద్ధి చేసిన చరిత్ర మాది. నువ్వు వాస్తవాలను వక్రీకరించి సభా నాయకుడిగా ఉన్నవని నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి సభలో మాకు క్లారిఫికేషన్ అవకాశం ఇవ్వకుండా నీకేదో పాలమూరు మీద ప్రేమ ఉందంటే నీళ్లు బారిన రైతులు మర్చిపోరు, పంట పండిన పాలమూరు రైతులు తప్పకుండా మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు.